Hey guys, welcome back. మీకు అందరికీ ముందుగా హ్యాపీ ugadi అండి. ఈ వీడియో వచ్చేసి అదే థంబ్‌నెయిల్ చూసింటారు కదా! అర్థమైపోయింటది. కంప్లీట్ ugadi డే ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను నేను అనేదనమాట. ఇంకా మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అంటే నా వీడియోస్ చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's get into the video. Morning నేను వచ్చేసి ఫస్ట్ న్యూస్ పేపర్ చూడడం మొదలుపెట్టా. ఈ మధ్య స్టార్ట్ చేశానులెండి. చూస్తున్నా. అంటే మొత్తం న్యూస్ పేపర్ ఏం చదవను. జస్ట్ ఏవైనా మంచిగా అనిపిస్తే, ఇది చూడాలి అనిపిస్తేనే చూస్తాను. మనకు మెయిన్ చూసేదేంటంటే ఫ్యామిలీ, సాక్షి ఫ్యామిలీ. ఆ పేజ్ మాత్రం ఖచ్చితంగా చూస్తాను. ఇంకా పక్కనే గోల్డ్ రిలేటెడ్ ఏమన్నా ఉంటే చూస్తాను. ఇక్కడొచ్చేసి ఇంటికి తోరణం కట్టింటే అసలు ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా నచ్చింది. కానీ మా నానమ్మ పూలు చూడండి ఎంత కొంచెం కుట్టిందో. ఇంకా మా అమ్మ, మా నాన్నమ్మ ఇద్దరు కలిసి పూర్ణం రుబ్బుతున్నారు. అదే భక్షాలు, కుడుములు చేసుకోవడానికి. మేమైతే పూర్ణం అనే అంటాము. ఇంకొన్ని ఏరియాలో ఏమంటారో నాకు తెలీదు. ఇంకా ఇది మ్యాండేటరీ మా ఇంట్లో అసలు. ప్రతి ugadiకి పంచాంగం వింటారనమాట. మొత్తం ఏం చెప్తారు, ఎట్లుంటది ఈ ఇయర్ అనేసి. ఇప్పుడు మీకు నేను ఒకటి చూపిస్తాను గైస్. మా అమ్మ టాలెంట్ అంతా చూపిస్తాను మీకు. ఇట్లా ఇంటి ముందు ఫుల్ ముగ్గులేస్తది గైస్ మా అమ్మ ఏమన్నా పండగుంటే. మామూలుగా ఏసి పెట్టదు. ఈ రోజు ఏదో చుక్కల ముగ్గేసింది కానీ రోజు ఇట్లా వేయదు. అవేవో ఫ్లవర్స్ ఏస్తది, లోటస్ ఇట్లా చాలా అంటే చాలా ఏస్తది. మా నానమ్మ మొత్తం కుట్టి పెడితే మా చెల్లి జస్ట్ అట్లా పోయి అట్లా కట్టిందనమాట. నువ్వేం చేయలేదని అనుకోవచ్చు. నాకు హాలిడే లేదండి, షిఫ్ట్ ఉంది. రీసెంట్‌గా నాది ప్రాజెక్ట్ చేంజ్ అయింది. సో, కొంచెం పిచ్చి పిచ్చిగా ఉంది నాది. ఏదో గడిచిపోతా ఉంది. ఇంక ఇక్కడ మా చెల్లి వచ్చేసి కష్టపడి ugadi పచ్చడి చేస్తుందనమాట. ఇక్కడ సగం కిందే పడేసిందండి ఆ జీలకర్రని. దంచుతా ఉంది పౌడర్. అంత చిన్నది మిక్సీలో ఎందుకని చెప్పి పౌడర్ చేస్తుంది. సో, ఈ మేకింగ్ అంతా మా చెల్లియే చేసింది. నేను జస్ట్ రికార్డ్ చేసుకున్నాను మధ్యలో వచ్చేసి. అదే జీలకర్ర, ఉప్పు, కారం, నెక్స్ట్ అదేంటి మామిడికాయ తురుము, బెల్లం పొడి, ఇంకా వేప పూత. ఇదొచ్చేసి సారీ, ఇదేమంటారు దాన్ని గుర్తు రావట్లేదు. చింతపండు రసం. ఆల్మోస్ట్ ఒక హాఫ్ లీటర్ ఏమో తీసుకుంది మా చెల్లి. మేము ఉండేది నలుగురము. మా చెల్లి ఏమో ఎంత చేసింది తెలుసా పచ్చడి అసలు. ఎందుకు చేసిందో అర్థం అవ్వలే. తాత తాగేసింటది మొత్తము. సో చేస్తుంది. మీకేమొచ్చింది ఫస్ట్ తీసుకున్నప్పుడు ugadi పచ్చడి కమెంట్ చేయండి. నాకైతే ఎక్కువ కారం అండ్ పులుపు వచ్చింది. మీకేమొచ్చిందో చెప్పండి ఒకసారి కామెంట్ సెషన్‌లో. ఇంతకు ముందే చిన్నప్పుడే పండగలన్నీ బాగుండేవనిపిస్తుంది. నాకైతే ఎస్పెషల్లీ 2 ఇయర్స్‌లో అస్సలు ugadiకి, సంక్రాంతికి వేటికి, ఈవెన్ దివాళీ వేటికి హాలిడేస్ ఉండట్లే. సో, నాకేం పెద్ద ఏం అనిపించట్లేదు ఈ మధ్య ఫెస్టివల్స్ రోజు. జస్ట్ ఫుడ్ మాత్రమే స్పెషల్‌గా అనిపిస్తుంది. ఇంక అంతకు మించి ఇంకేం అనిపించట్లేదు తేడా. ఇంకా మా నానమ్మ ఓపికగా కూర్చొని కుడుములు చేసిందనమాట. మీ సైడ్ ఏమంటారు? కొన్ని సైడ్‌లు కుడాలు అంటారంట. నాకు రీసెంట్‌గా తెలిసింది. ఇక్కడ ఏమైందంటే మా అమ్మ అది కింద దాన్నేమంటారు చపాతీ చేసేది. అది మా మమ్మీ తీసుకుందని చెప్పి మా అమ్మ నానమ్మ ప్లేట్ తిప్పేసి దాని పైన చేస్తుంది. నీకు అవసరమా నానమ్మ అంటే కూడా వినట్లా. ఆమె ఓపికగా కూర్చొని చేస్తూ ఉందనమాట. చాలా బాగా చేస్తది మా నానమ్మ. హెల్ప్ చేస్తది బానే ఇంట్లో అప్పుడప్పుడు. మనకసలు ఇవేం రావు. చేస్తే పిచ్చి పిచ్చిగా అయిపోతాయి. సో, వాళ్ళు దూరం ఉండంటారు. ఇంకా మా అమ్మొచ్చి భక్షాలు చేస్తుంది. నాకు చాలా అంటే చాలా ఇష్టము. మేమైతే భక్షాలు అంటాము. కొన్ని ఏరియాలో బొబ్బట్లు అంటారంట. ఇంకా మా ఇంట్లో పండగుందంటే చూసినా, చూడకపోయినా ఖచ్చితంగా ఈ పండగ రిలేటెడ్ ఏమైనా వీడియోస్ వస్తాయి కదా! సారీ టీవీలో వస్తాయి కదా! వాటిని పెట్టి ఆన్ చేసి అవి ఆడుతూనే ఉంటాయి. ఇక్కడ మా చెల్లి భక్తురాలయిపోయిందండి. పూజ చేస్తా ఉంది ఇంట్లో. మా ఇంట్లో కొంచెం పూజలు ఎక్కువ చేస్తారులెండి. అమ్మ వంట చేస్తుంది కాబట్టి మా చెల్లి బాగా హెల్ప్ చేసింది ఈసారి. మా చెల్లి పూజ చేస్తుంది. నేను ఊరికే జస్ట్ అన్ని దూరం నుంచి దండం పెట్టుకోవడం, వీడియోలు రికార్డ్ చేసుకోవడం, నా పని నేను చేసుకోవడమే సరిపోయింది. అసలు ఏమీ అనిపించలేదు. నార్మల్ డేకి పండగ రోజుకి నాకైతే ఈసారి తేడా అనిపించలేదు. ఫ్రమ్ హోమ్ కాబట్టి ఈ మాత్రమన్నా సెలబ్రేట్ చేసుకున్నాను. ఇంకా నా వర్క్ చేసుకుంటూ ఉండే అనమాట. మధ్యలో అప్పుడప్పుడు ఎళ్ళి ఇట్లా రికార్డ్ చేసుకున్నాలెండి. ఇదొచ్చేసి మా ఇంట్లో ఏం స్పెషల్ ఆ రోజు ఐటెమ్స్ చేసినారు అన్నదనమాట. ఇది ఈవెన్ షార్ట్ కూడా అప్‌లోడ్ చేశాను. ఇన్ కేస్ చూడకపోయింటే కింద ట్యాగ్ చేయడానికి ట్రై చేస్తాను. చూసేయండి. ఇందులో నేను ఓన్లీ భక్షము, ఆ పులిహోర, ఆలు కర్రీ మాత్రమే తింటా. రిమైనింగ్ నాకు సంబంధం లేదు. Because నాకు ఇవంటే చాలా ఇష్టం అనమాట. ఆ రోజు 3 పూటలు అవే పెట్టినా కూడా తింటా అనమాట. నెయ్యి విత్ భక్షం చాలా బావుంటది. ఇంకా పులిహోర విత్ ఆలు కర్రీ కూడా చాలా బావుంటది కాంబినేషన్స్. సో, ఇంక ఇవే తినేస్తా. అక్కడ అదొచ్చేసి తీయ చారు లేదా బెల్లం చారు సంథింగ్ ఏదో అంటారు. అదైతే అస్సలు పోదు నాకి. మా ఇంట్లో అది బానే చేస్తారు. డైజెస్ట్ అవుతదని చెప్పేసి. ఇంకా కొంచెం బిజీగా ఉండి వ్లాగ్ కంటిన్యూ చేయలేకపోయాను. Thanks for watching. Bye bye.